ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం, వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఎక్కడున్నారు? ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత తాడేపల్లి ప్యాలెస్కు ఆయన పరిమితమయ్యారా? బయటకు ఎందుకు రావడం లేదు? ఒకవేళ వెళ్తే మహా అయితే పులివెందులకు రెండుసార్లు మాత్రమే వెళ్లారు. కార్యకర్తలకు ఆయన ముఖం ఎందుకు చాటేస్తున్నారు? Asia top business man Mukesh Ambani కొడుకు పెళ్లిలో ఎందుకు కనిపించలేదు? ఇంతకీ ఆహ్వానం పంపారా? ambani ఆహ్వానించినా వెళ్లలేదా? లేక జగన్ని ఆయన దూరంగా పెట్టారా? ఇవే ప్రశ్నలు వైసీపీ నేతలను వెంటాడుతున్నాయి. Asia top business man Mukesh Ambani కొడుకు అనంత్ పెళ్లి ముంబైలో అంగరంగ వైభవంగా జరిగింది. దేశంలోనే కాకుండా విదేశాల నుంచి సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. పెళ్లికి మాక్సిమం అందరూ హాజరయ్యారు. మ్యారేజ్లో సెలబ్రిటీల డ్యాన్స్ల జోరు అంతా ఇంతా కాదు. మూడు రోజులు ఎలా గడిచిపోయాయో ఎవరికీ తెలీదు. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ముఖేష్ అంబానీ స్వయంగా వారితో మాట్లాడారు. ఇంతవరకు బాగానే ఉంది. వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం జగన్ ఎక్కడా అన్నది అసలు ప్రశ్న. ముఖేష్ అంబానీ ఆయనను ఆహ్వానించారా లేదా అన్నది అసలు పాయింట్. ambani ఇంట పెళ్లికి యూపీ నుంచి అఖిలేష్ యాదవ్, బీహార్ నుంచి Lalu Prasad, Bengal C M Mamata Banerjee, A P C M Chandrababu, deputy C M Pawan Kalyan హాజరయ్యారు. కానీ మాజీ సీఎం జగన్ కనీసం మచ్చుకైనా కనిపించలేదు. జగన్ను ambani ఫ్యామిలీ దూరంగా పెట్టిందా? ఎందుకు అన్నదే అసలు ప్రశ్న. మ్యారేజ్కు ప్రధాని నరేంద్ర మోదీ వస్తారని భావించి జగన్ వెళ్లలేదా? అక్కడికి వెళ్తే ముఖం చిన్నబుచ్చుకుంటుందని భావించి దూరంగా ఉన్నారా? నాలుగేళ్ల క్రితం జగన్ సీఎంగా ఉన్నప్పుడు ముంబై నుంచి నేరుగా ముఖేష్ అంబానీ, ఆయన కొడుకు అనంత్ స్వయంగా విజయవాడ వచ్చారు. అప్పటి సీఎం జగన్ను కలిశారు. ఆ సమయంలో ఏం జరిగిందో తెలీదు. కొద్ది రోజుల తర్వాత ముఖేష్ అంబానీ సన్నిహితుడు పరిమళ్ నత్వానీని వైసీపీ రాజ్యసభ పంపింది. కొద్ది రోజుల తర్వాత జియోలో జగన్ పెట్టుబడులు పెట్టడం జరిగిపోయింది. ఆ తర్వాత మళ్లీ ముఖేష్ అంబానీ ఏపీకి రాలేదు. ambani సాయం కోరిన తర్వాత జగన్ ఆ కుటుంబంతో రిలేషన్స్ కొనసాగించలేదని వైసీపీ నేతలు అంతర్గతంగా చెబుతున్నారు. ambani ఫ్యామిలీతో సంబంధాలు ఉన్నవారికి మాత్రమే ఆహ్వానించారని అంటున్నారు. మరి ముఖేష్ అంబానీ పిలిచారో లేదో గాని జగన్ అక్కడికి వెళ్లకపోవడం అవమానమేనని అంటున్నారు.